ఏడాది పాలనలో chandrababu చేసింది శూన్యమని వైసీపీ అధినేత జగన్ ఆరోపించారు. బాబు ఏడాది పాలనలో ప్రజల కొనుగోలు శక్తి తగ్గిపోయిందని మండిపడ్డారు. రాజ్యాంగాన్ని ఉల్లంఘించి అప్పులు తీసుకొస్తున్నారని అన్నారు. ఏపీ ఎండీసీని పూర్తిగా అప్పుల్లోకి నెట్టారని ఆగ్రహం వ్యక్తం చేశారు జగన్. ఖజానాను విచ్చలవిడిగా ఖర్చు చేస్తున్నారని అన్నారు. చంద్రబాబుతోనే కాదు అందరితోనూ యుద్ధం చేస్తున్నామన్నారు జగన్.
ముందు chandrababu గారి డైలాగులు మనం విన్నప్పుడు, చూసినప్పుడు మనందరికీ కూడా అప్పట్లో కనిపించింది, వినిపించింది chandrababu నాయుడు గారి నోట నా చేతిలో అభివృద్ధి మంత్రం ఉంది, సంపద నేను సృష్టిస్తాను, సంక్షేమ పథకాలన్నీ కూడా నేను అమలు చేస్తాను, జగన్ చేసేటివన్నీ కూడా నేను ఇస్తాను, అంతేకాదు జగన్ కంటే ఎక్కువ కూడా నేను చేస్తాను అని చెప్పి ఎన్నికలకు ముందు కరెక్ట్గా సంవత్సరం ముందు chandrababu నాయుడు గారు చెప్పిన మాటలన్నీ కూడా మనకు గుర్తుకొస్తాయి. జగన్ హయాంలో రాష్ట్రం శ్రీలంక అయిపోయిందని కూడా ఇటువంటి తప్పుడు మాటలు కూడా chandrababu నాయుడు గారు చెప్పుకురావడం కూడా మనం విన్నాం. సరే, chandrababu నాయుడు గారి పన్నెండు నెలల పాలన చూద్దాం. chandrababu నాయుడు గారి పన్నెండు నెలల పాలన చూస్తే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆర్థిక పరిస్థితి ఎలా ఉంది అన్నది మొట్టమొదటగా మొదలెడదాం. మా హయాంలో అయితే కోవిడ్ లాంటి మహమ్మారిని కూడా ఎదుర్కొని మేము రాష్ట్రాన్ని నడపవలసిన పరిస్థితి మా హయాంలో జరిగింది. ఇంతకుముందు ఎప్పుడూ చూడలే కోవిడ్ లాంటిది ఒకటి ఉంటుందని, కోవిడ్ లాంటిది ఒకటి రాగలుగుతుందని, దానివల్ల రాష్ట్రం అతలాకుతలం కాగలుగుతుంది అన్న పరిస్థితులు ఎప్పుడూ కూడా ఎవరు కూడా గతంలో చూడలే. కానీ అలాంటి పరిస్థితుల్లో కూడా రాష్ట్రాన్ని మేము గొప్పగా నడిపామని కూడా చెప్పవచ్చు.